నెల్లూరు జిల్లా ఇందుగురిపేట మండలం మైపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో పాటు జిల్లా కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు ఈ సందర్భంగా బకింగ్హామ్ కెనాల్ పూడికతీత పనులను కలెక్టర్ ప్రారంభించారు అనంతరం బంగారమ్మ తల్లి ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొన్నారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ పీ ఫోర్ పథకంలో భాగంగా దాతల సాయంతో రెండు కోట్ల రూపాయలతో బకింగ్హామ్ కెనాల్ పుడికతీత పన్నులు మరియు మూడు కోట్ల రూపాయలతో కెనాల్ రోడ్ల పనులను ప్రారంభించడం సంతోషకరమన్నారు పేద ప్రజల సంక్షేమం కోసమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీ ఫోర్ పథకాన్ని ప్రవేశపెట్టారన్నారు ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కోడూరు కమలాకర్ జడ్పీ వైస్ చైర్మన్ శ్రీహరికోట విజయలక్ష్మి టిడిపి మండల అధ్యక్షులు కొల్లూరు పవన్ రెడ్డి మత్స్యకార నాయకుడు పామింజి నరసింహ శ్రీహరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు

వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడానికి మనం పి ఫోర్ కింద మైపాట్ బీచ్ డెవలప్మెంట్ కోసం కొంతమంది దాతలు ఇంచుమించు కెనాల్ రీసిల్ చేయడానికి ఒక రెండు కోట్లు ఆ బెడ్బిట్ రోడ్డు చేయడానికి ఒక మూడు కోట్లు ఎస్టిమేషన్తో సుమారు ఐదు కోట్ల రూపాయలతో పి ఫోర్ విధానంలో మైపాడ్ బీచ్ ఇక్కడికి ఎంతో మంది వస్తుంటారు కాబట్టి మనకి చాలా ప్రత్యేకమైన బీచ్ కాబట్టి ఇది ఎక్కడెక్కడో నుంచి ఇక్కడికి వచ్చి విహారయాత్రలకు వస్తుంటారు కాబట్టి సో ఈ ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ముందుకు వచ్చిన పీ ఫోర్ దాతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ప్రజల పేద ప్రజల సంక్షేమం కోసం పీ ఫోర్ అనే విధానాన్ని ప్రవేశపెట్టారో దానిలో భాగంగా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టెన్సీలో ఆల్రెడీ ఇదే పీ ఫోర్ విధానంలో మనం బుచ్చిరెడ్డిపాలెంలో అరవై రెండు రూములు మార్కెట్ ఒకటి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చి ప్రజలు కలలు కంటున్నా మార్కెట్ ని కూడా ఒకటి స్థాపించడం జరిగింది అది త్వరలో మనం దాన్ని ఓపెన్ చేసుకోబోతున్నాం ఈ రోజు రెండో విడతగా దాతలు పీ ఫోర్ విధానంలో ముందుకొచ్చి ఇక్కడ మైపాడ్ బీచ్ డెవలప్ చేస్తామని చెప్పి మన కళ్యాణ్ రెడ్డి దుగూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమానికి ఈ రోజు విచ్చేసి బంగారమ్మ తల్లి ఆశీస్సును తీసుకొని ద్వారబందిరం పూజ కూడా చేయడం జరిగింది ఇక్కడికి విచ్చేసిన ఈ కార్యక్రమాలకి అన్నిటికీ విచ్చేసిన ఈ గ్రామ కాపులకి ఇక్కడ మత్స్యకార సోదర సోదరి మనులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసిన రోజు మనకి గవర్నమెంట్ సహకారంతో కూడా ఇప్పుడే కలెక్టర్ గారు కూడా వచ్చిపోయారు ఆయనకి కూడా మేమిది చేస్తున్నాం సార్ మీరు కూడా ఈ బీచ్కి హెల్ప్ చేయాలి గవర్నమెంట్ తరఫున అని చెప్పి ఆయనకి అందరము వినిపించుకోవడం జరిగింది ఆయన కూడా మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేసి మనతో కలిసి గవర్నమెంట్ తరఫున మనకి ఏం చేయగలరో అధికారులకు కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది కాబట్టి మనము గవర్నమెంట్ అందరము కలిసి ఈ మైపాడ్ బీచ్ ని రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసుకుంటాం దీనివల్ల ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళకి ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను ఇంత మంచి కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే ఇందులో ఎవరైతే బిఫోర్ చేస్తామో అని వాళ్ళకై వాళ్ళే ముందుకొచ్చారో వాళ్ళందరికీ కూడా మనం మీ గ్రామ ప్రజల తరఫున మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ నమస్కారం జిల్లాకు ప్రకృతి ప్రసాదించిన వరం వీకెండ్స్ లో కుటుంబ సమేతంగా సరదాగా గడపాలంటే నెల్లూరు జిల్లాలో మనకి ముందుగా గుర్తొచ్చేది పర్యాటక కేంద్రం మైపాడు ఒకటే మీ అందరికీ తెలుసు మైపాడు బీచ్ను ఒక సమగ్ర ప్రణాళికతో కేరళ తరహా టూరిజం సెంటర్ గా అభివృద్ధి చేయాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోరిక పర్యాటకులు నెల్లూరు నుంచి మైపాడు బీచ్ చేరుకోవడానికి రోడ్డు మార్గం ప్రధానంగా అవరోధంగా ఉండేది కానీ గత ప్రభుత్వం హయాంలో కేవలం శిలా పలకానికి మాత్రమే పరిమితమైన మైపాడు నెల్లూరు రహదారి నిర్మాణానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కదలిక వచ్చింది ఆల్మోస్ట్ మనం దాన్ని పూర్తి కూడా చేసుకోబోతున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో పి ఫోర్ కార్యక్రమం ద్వారా మైపాడు బీచ్ అభివృద్ధిలో స్థానికులకు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది ఉప్పు కాలంలో సింట్ క్లియరెన్స్ చేయడం ద్వారా మత్స్యకారుల బోట్లు నేరుగా సముద్రంలో వెళ్లేందుకు రూట్ క్లియర్ అవుతుంది అదేవిధంగా దాదాపు ఆరు కిలోమీటర్లు ఉన్న ఉప్పు కాలంలో కేరళ తరహా బోట్ రైడింగ్స్ నిర్వహించడం ద్వారా పర్యాటకులను ఆకర్షించవచ్చు గంగపుత్రులు ఉపాధి మరియు పర్యాటక అభివృద్ధి దోహద దోహదపడే ఉప్పు కాలవను పీ ఫోర్ కార్యక్రమం ద్వారా సీట్ క్లియరెన్స్ కి ముందుకు వచ్చిన స్థానికులకు అభినందిస్తున్నాను మైపాడు పర్యాటక రంగం అభివృద్ధి చెందితే హోటల్స్ రిసార్ట్స్ హోమ్ స్టేలు ఫుడ్ కోర్టు వంటి సౌకర్యాలు ఏర్పాటుతో స్థానికులు ఇక్కడ ఉపాధి దొరుకుతుంది టూరిస్టుల భద్రత కోసం బీచ్ లో లైఫ్ గార్డ్లు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఉంది ఇది కూడా గవర్నమెంట్ మనం రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది వైపాడు బీచ్తో పాటు ఇందుకూరు మండలాన్ని అన్ని రంగాల్లో మీకు అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో శంకుస్థాపనకే పరిమితమై ఉన్న ముదువర్తి ముదువర్తిపాలెం కాజ్వే నిర్మాణాన్ని వేగవంతం చేశాము అదే విధంగా పెన్నా నదిపై ముదివర్తి ముదివర్తి పాలెం కాజువే నిర్మాణం పూర్తయితే ఇందుకు విడవలూరు మండలాల మధ్య ప్రస్తుతం గంటల్లో ఉన్న ప్రయాణం దూరం నిమిషాలకు చేరుతుందని మీకు అందరికీ తెలుసు బ్యారేజ్ వద్ద నిలువ ఉన్న నీళ్ళ భూమిలోకి ఇంకడం ద్వారా తీర ప్రాంత వాసులు ఎదుర్కొంటున్న ఉప్పు నీటి సమస్యకి శాశ్వత పరిష్కారం తీసుకొస్తామని కూడా ఇందుకూర్పేట మండలం వాసులు విద్యుత్ బిల్లులు చెల్లించే విద్యుత్ రెవెన్యూ కార్యాలయాన్ని గత ప్రభుత్వం కోవూరు విద్యుత్ రెవెన్యూ కార్యాలయంలో విలీనం చేయాలని నిర్ణయం తీసుకుంది విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారిని ఒప్పించి ఇందుకుర్పేటలో ఉన్న విద్యుత్ రెవెన్యూ కార్యాలయాన్ని యథాస్థితికి తీసుకురావడం జరిగింది నేను గతంలో చెప్పినప్పుడు మీకు అందరికీ చెప్పాను ఎప్పుడు కూడా ప్రజలతో ఉండి ప్రజలకి ఏవైతే నేను చేస్తే ఆ గ్రామానికి మంచి జరుగుతుందో అవి ఏ ప్ర ఏ గ్రామ ప్రాంత ప్రజలకైనా కూడా అవన్నీ వసతులు మీకు అందిస్తామని చెప్పి నేను చెప్తున్నాము ముఖ్యంగా ఈ మైపాడు లాంటి గ్రామం ఎంతో పేరు పేరు ప్రతిష్టలు మన బీచ్ మైపాడు బీచ్ నెల్లూరు అనగానే మైపాడు బీచ్ అంటారు ఎవరైనా కూడా ముందుగా సో ఇటువంటి ఈ మైపాడులో మనం రాబోయే రోజుల్లో ఏ కేరళలోనో చెన్నైలో ఉన్నామా కేరళలో ఉన్నామా అనే రకంగా మనం గవర్నమెంట్తో కలిసి ఇందులో భాగం పంచుకొని ఈ బీచ్ అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు అందరికీ నేను మరోసారి కూడా చెప్తున్నాను మీకు అంద మీకు తెలుసు ఇక్కడ మనం కొత్తగా బంగారమ్మ తల్లి గుడి కూడా స్థాపించుకుంటున్నాం ఈ బీచ్ ఒడ్డున ఆ తల్లి ఆశీస్సులతో ఇక్కడున్న మత్స్యకార సోదర సోదరి మనులకి గ్రామస్తులకి అందరికి ఆమె ఆశీస్సులు ఉండాలని ఆమె ఆశీస్సులతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను